ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఎందుకో కానీ నీతో మాత్రమే మాట్లాడాలని అనిపిస్తుంది. నన్ను నీ తల్లిగా భావిస్తే నీ దుర్గమ్మ చెప్పేటువంటి ఈ సందేశాన్ని శ్రద్ధగా ఆలకించు. ఈ సందేశంలో ఉండేటువంటి ఆంతర్యం ఏమిటో నీకు తప్పకుండా అర్థమవుతుంది. అర్థం అవడమే కాదు, నీ మనసుకు కూడా నచ్చే విధంగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి ఆ సందేశం ఏమిటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మా మర్చిపోకండి. అదేవిధంగా మా సందేశాన్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నీ ఇంట అద్భుతాన్ని చూడబోతున్నావు. అతి త్వరలోనే నీ తల్లి నీకు అందించేటువంటి ఒక అద్భుతాన్ని, దాని ద్వారా నీ జీవితమే ఒక అద్భుతంగా మారిపోబోతుంది. ఎందుకో కానీ ఈరోజు కేవలం నీతో మాత్రమే మాట్లాడాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే అలసిపోయినటువంటి నీ హృదయానికి ఈ తల్లి మాటలు నీకు కొంచెం ఊరటను కలిగించాలి అని, ఈ సందేశాన్ని నీవు విని నీ మనసును కొంచెం ఊరాటపరుచుకుంటావు అని ఈ సందేశాన్ని నీ కంటపడే విధంగా చేయబోతున్నాను. కాబట్టి ఈరోజు ఈ సందేశంలో ఉండేటువంటి ఆంతర్యం ఏమిటో తప్పకుండా తెలుసుకో. ముందు నీకున్నటువంటి కష్టాల గురించి, సమస్యల గురించి, నీకున్నటువంటి బాధల గురించి, వాటి అన్నిటిని గురించి కూడా నీవు ప్రక్కన పెట్టేసి ప్రశాంతంగా కాసేపు నేను చెప్పేటువంటి మాటలను జాగ్రత్తగా ఆలకించు. నీవు కష్టంలో ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ఎవరు నీకు సహాయపడ్డారు? అలాగే నీకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో ఉపయోగపడే విధంగా, నీకు అన్ని అనుకూలంగా జరిగే విధంగా ఎవరు నిన్ను రక్షించారు? ఇటువంటి పరిస్థితులు అన్నిటిలో కూడా ఎవరు నిన్ను కాపాడారో ఒక్కసారి నీకు నీవుగా మరణం చేసుకో. ఎందుకంటే నీ మనసును నీవు కష్టపెట్టుకునేటువంటి ప్రతిసారి కూడా నీ తల్లి నీకు ఏదో ఒక రూపంలో నీకు తారసపడుతూనే ఉంది. అలాగే నిత్య కూడా ఏదో ఒక సందేశ రూపంలో నిన్ను పలకరిస్తూనే ఉంటుంది. నీ యొక్క ప్రతి కష్టాన్ని కూడా నా కష్టంగా భావిస్తూ నీకు ప్రతిసారి కూడా ఏదో ఒక విధంగా మంచి చేయాలి అనేటువంటి ఆలోచనలతో నీకు మంచి దారిని చూపిస్తూ మంచి మార్గంలో నడవడికను తెలుపుతున్నది ఎవరో ఒక్కసారి నీకు నీవుగా గుర్తు చేసుకో. నీకు కష్టం వచ్చిందంటే చాలు తల్లి అని పిలిచిన వెంటనే నీకు ముందు వాళ్తుంది ఎవరో, ఏదో ఒక రూపంలో నీకు తారసపడుతుంది ఎవరో నీకు నీవుగా ఒక్కసారి ఊహించుకో. చూడు, నేనే స్వయంగా నీ వద్దకు రాకపోయినా రాలేకపోయినా ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంగా ఏదో ఒక విధంగా సహాయం చేస్తున్నానా లేదా? ఇటువంటి వాటి అన్నిటినీ కూడా నీవు ఒక్కసారి కూడా ఆలోచించకుండా నీకు వచ్చినటువంటి కష్టాల గురించే నీవు అన్నిటినీ కూడా మరణం చేసుకుంటూ ఉంటున్నావు. ఇలానే నీ తల్లిపై నిందలు మోపుతూ ఉన్నావు. నీకు కష్టం వచ్చినప్పుడు ఒకలాగా, కష్టం తీరినప్పుడు ఒకలాగా, నీవు సంతోషంలో ఒక ఉన్నప్పుడు ఒకలాగా, అదేవిధంగా నీకు కష్టం మరింత తీవ్రత అనేది ఎక్కువైనప్పుడు ఒకలాగా, ఇలా నీవు చేయడం ఎంతవరకు సమంజసం? నీవే ఒక్కసారి ఆలోచించుకో. నీవు నీ యొక్క మనసును నీకు నీవుగానే కష్టపెట్టుకుంటూ ప్రతిరోజు కూడా నా జీవితం ఎందుకు ఇలా ఉంటుంది అనేటువంటి ఆలోచనలతోనే నీవు నీకు నీవే తిట్టుకుంటూ ఉండడం వల్ల ప్రతి క్షణం కూడా నీకు బాధ అనిపిస్తుందే తప్ప బాధ నుండి ఉపశమనాన్ని నీవు కేవలం అసలు పొందలేవు. కేవలం నీ యొక్క బాధను నీకు నీవుగానే కల్పించుకుంటున్నావే. అసలు ఎందుకు మా నీతో మాత్రమే మాట్లాడాలి అని అనిపిస్తుంది అని అన్నాను అంటే నీవు ఎంత బాధలో ఉన్నావో, నీవు ఎంత నిరుత్సాహపరు పడి ఉంటున్నావో ఒక తల్లిగా నేను ఆలోచించగలను. నేను నిన్ను అర్థం చేసుకున్నాను కాబట్టే కేవలం నీ తల్లిగా నీతో మాత్రమే మాట్లాడాలని అనిపించి నీ ముందుకు ఈ విధంగా ఒక సందేశం రూపంలో వచ్చాను. నీ మనసును కష్టపెట్టుకోవద్దు. నీకున్నటువంటి ప్రతి సమస్యలు అన్నీ కూడా కష్టమని ఎప్పుడూ కూడా అను అనుకోవద్దు. నీకు వచ్చినటువంటి ప్రతి సమస్యను కూడా ఎలా నీ నుండి దూరం చేశానో ఒక్కసారి నీకు నీవుగా ఆలోచించుకుంటే నీకే అర్థమవుతుంది. ప్రతిరోజు కూడా నీ సమస్యలను నీకు నీవుగా తలుచుకొని ప్రతి క్షణం కూడా నీవు కుమిలిపోవడం అంటే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని కనుక్కొని ఆ సమస్యను నీ నుండి దూరం చేసుకోవడం నీకు చాలా సులభమవుతుంది. ఇటువంటి ప్రయత్నాలు చేసినప్పుడే నా ద్వారా కూడా నీవు సహాయాన్ని పొందుకోగలుగుతావు. నా ద్వారా కాకపోయినా నీ చుట్టూ ఉన్న వారితో కానీ, లేదంటే నీ బంధువర్గంలో కానీ, లేదంటే నీ స్నేహితులతో కానీ, లేదంటే నీ యొక్క శ్రేయోభిలాషులతో కానీ, ఇలా ఏదో ఒక విధంగా నా యందు సహాయాన్ని నీకు ఖచ్చితంగా అందించే తీరుతాను. కాబట్టి నీవు సంతోషంగా ఆనందంగా నా కోసం కాకుండా నీ ప్రయత్నాన్ని నీవు మొదలుపెట్టి నీ ప్రయత్నంలో నీవు విజయం సాధించాలి అని, సాధిస్తావు అని అనేటటువంటి నమ్మకంతో నీవు ముందడుగు వేయి. లే లేచి నీ పనిలో నీవు ముందడుగు వేసి నీ ప్రయత్నాన్ని నీవు కొనసాగించు. నీ పనిని నీవు న్యాయవంతంగా సమర్థవంతంగా ప్రతిరోజు కూడా చేస్తూ ఉండు. ఈరోజు ఈ సమస్య నీ చుట్టూ ఉందిలే అనేసి ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నీ యొక్క సమస్యలను మాటి మాటికి గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ అవహేళన పరుస్తూ నిన్ను ఈ విధంగా నిన్ను మానసికంగా శోభను పెట్టారో వారి గురించి నీవు ఆలోచించకుండా నీ పనిలో నీవు నిమగ్నమై నీ పనిపై నీవు దృష్టి పెట్టి నీ పనిని నీవు ఎంతైతే న్యాయబద్ధంగా నీ పనిని నీవు నిర్వర్తించుకుంటావో అప్పుడే నీ పనిలో నీవు విజయాన్ని పొందేందుకు పునాది వేసుకున్న వాడివి అవుతావు. కాబట్టి నీవు చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలో నీ వెంట ఎప్పుడూ కూడా నేను తోడుగా ఉంటాను అని, సహాయంగా అండగా నిలబడతాను అని నీకు మరీ మరీ తెలియజేస్తూ ఈ సందేశం ద్వారా నీకు ప్రమాణం చేసి మరీ చెబుతున్నాను. సంతోషంగా ఆనందంగా నీ యొక్క జీవితాన్ని హాయిగా గడుపుతావు అని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. సంతోషంగా ఉండు, నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. సో విన్నారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గా భవాని.